ఒక ఒక స్వచ్ఛంద సంస్థ. ఈ సంస్థ రెండు వందల పదిహేడులో అనగా ఒక ఏడేళ్ల క్రితం స్థాపించబడ్డటువంటి మహా విద్వాంసులు మరియు వారి విద్యావంతులైన వారితో నిర్మించబడినటువంటి ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ఆ సేవా సంస్థ గత ఏడేళ్లలో కొన్ని కార్యక్రమాలు చేపట్టింది. ఆ కార్యక్రమాల నివేదికను మిత్రుడు ఆర్తి పరంకుశం గారు, మన గూడూరు వాసి ఆర్తి రామస్వామి గారి కుమారుడు, వారు ఒక కళాశాలలో ప్రిన్సిపాల్గా రిటైర్ అయ్యారు. ముప్పై ఏళ్ళకు పైగా తను విద్యాబోధనలు చేసి ఇంగ్లీషు ధారాళంగా పిల్లలకు చదువు చెప్పినటువంటి విద్యాధికారి, అదేవిధంగా ఇంటర్మీడియట్ విద్యలో కూడా విద్యాధికారిగా పనిచేసి రిటైర్మెంట్ అయినటువంటి వారు. వారి సహకారంలో వారి ఆలోచన నుంచి వచ్చినది ఈ శ్రీ ఈ శ్రీపోతన చైతన్య అనేటువంటి సంస్థ. ఈ సంస్థ యొక్క కార్యక్రమాలను శ్రీ పో ఆర్తి పరంకుశం గారు మనకు క్లుప్తంగా నివేదిస్తారని వారిని కోరడం.
వేదిక మీద ఉన్నటువంటి యొక్క అతిథులందరికీ కూడా ఉదయపు నమస్కారం. పోతన చైతన్య వేదిక ఇంతకుముందు అధ్యక్షుల వారు చెప్పినట్టుగా రెండు వేల పదిహేడులో రూపుదిద్దుకుంది. మేమంతా గూడూరులో పుట్టి పెరిగి గ్రామ పాఠశాలలో చదివినటువంటి వాళ్ళం. ప్రస్తుతం గూడూరులో ఉండడం లేదు, అందరం బయటనే ఉంటాం. కొద్దిమంది ఔత్సాహికులైనటువంటి గ్రామవాసులతో మేము కూడి ఈ శ్రీపోతన చైతన్య వేదిక అనేటువంటి వేదికని కొనసాగిస్తున్నాం. చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి గ్రామ ఉనికిని కాపాడుతూ చారిత్రక ఆనవాళ్లను పరిరక్షించి నాటి మహాచరిత్రను నేటి భావితరాలకు అందించాలని అలనాటి సంఘ సంస్కర్త మరియు మేటి కవి పోతనామాత్యుడు తన మృదు పాదాలతో సృజించి పునీతం చేసిన ఈ నేల పరిపూర్ణ అభివృద్ధిని కాంక్షిస్తూ గూడూరు గ్రామంలో పుట్టి పెరిగి గ్రామ ప్రభుత్వ పాఠశాలలో విద్యాబుద్ధులు నేర్చుకుని తదనంతరం వివిధ ప్రాంతాల్లో వేరువేరు శాఖల యందు ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించి పదవీ విరమణ పొందిన అనంతరం మేము కొంతమంది ఔత్సాహికులతో శ్రీపోతన చైతన్య వేదిక గూడూరు రెండు వేల పదిహేడులో ఆవిర్భవించింది. మిత్రులారా, నేను చదివేటువంటిది కూడా మీ పుస్తకంలో ఏడవ పేజీ నుంచి పన్నెండవ పేజీ వరకు ఉంది. ఏడవ పేజీ నుంచి పన్నెండవ పేజీ వరకు నా నివేదిక మొత్తం ఉంది. నేను మొత్తం చదవనిగా, ఎందుకంటే దాదాపు నా ఐదు పేజీలు తక్కువ ఉంది. శ్రీపోతన చైతన్య వేదిక ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. వేదిక ఆశయాలకు అనుగుణంగా గ్రామంలో ఇంతవరకు ఈ క్రింది కార్యక్రమాలు చేపట్టాం. ముఖ్యంగా స్వాతంత్ర సమరయోధుడు, దాదాపు అప్పటి స్వాతంత్రోద్యమంలో గ్రంథాలయోద్యమానికి నాయకుడిగా వ్యవహరించినటువంటి చౌడవరపు విశ్వనాథం స్మారక గ్రంథాలయం అంతకుముందు ఉండింది. కాకపోతే దాన్ని మేము పునరుద్ధరించి దాన్ని కాస్త వెలుగులోకి తీసుకొచ్చాం. ఆ సందర్భంలో దాన్ని ప్రారంభంలో శ్రీ చుక్కారామయ్య గారు ఆధ్వర్యంలో అప్పటి ఒక పద్యమాధుర్యం అనే పుస్తకాన్ని కూడా మేము ప్రచురించాం. ఎందుకంటే పోతన పద్యమాధుర్యం తీసుకురావడం వల్ల అతని ఆశయం, రామయ్య గారి ఆశయం అంటే విద్యార్థుల్లో పోతనకు సంబంధించినటువంటి వివరాలు అందరికీ తెలిసిపోతాయనేటువంటి దాంతో ఒక నలభై పద్యాలను ఎన్నుకొని అది తీసుకొచ్చి వివిధ పాఠశాలలకు వాటిని పంచిపెట్టడం జరిగింది. తర్వాత చారిత్రక ఆనవాళ్లు, పాటిగడ్డ అవశేషాలు, వీటన్నిటికి సంబంధించిన ఒక బ్రౌచర్ కూడా తీసుకొచ్చాం. అది అందరికీ తెలిసింది. ఒకవేళ లేనట్టయితే నేను ఇస్తాను కాసేపు తర్వాత. గ్రామ చరిత్రకు అతి ముఖ్యమైనటువంటిది విరియాల చాళుక్యుల శిలాశాసనం. ప్రారంభం నుండి సరియైన ప్రాధాన్యత ఇవ్వబడిన కారణంగా చూపరులకు మరియు పర్యాటకులకు ఆకట్టుకున్న రీతిలో అంతకుముందు పద్మశాలి వాడలో ఉన్నటువంటి యొక్క ఈ శాసనం దాని ప్రత్యేకతను, ప్రాధాన్యతను గుర్తించినటువంటి చౌడవరపు విశ్వనాథం గారు, అతను విశ్వనాథం గారు సర్పంచ్గా ఉన్నటువంటి సమయంలో అప్పుడు గ్రామ పంచాయతీ, దీనికి ఎదురుగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అతని హయాంలో నిర్మాణం జరిగింది. అప్పుడు అక్కడికి వారు తీసుకురావడం జరిగింది. అయితే తీసుకొచ్చినప్పుడు పెద్ద ఏ రకమైనటువంటి ఒక ఒక పర్టికులర్ సిస్టమేటిక్గా చేయలేదు. అది ఒక గోతి తవ్వి దాంట్లో పాతి పెట్టారు. సగానికంటే ఎక్కువ దాన్ని లోపలికి పోయింది. అది ఎవరు వచ్చినప్పటికీ కూడా దీనిలో ఇంకేముంది అనేటువంటి ఒక జిజ్ఞాస అందరికీ కలిగేది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు వేల పదిహేడులో ఆవిర్భించినటువంటి శ్రీపోతన చైతన్య వేదిక ఇప్పుడున్నటువంటి స్థితిలోకి తీసుకురావడం జరిగింది. దానికి ప్రత్యేకంగా శ్రీపోతన చైతన్య వేదిక సభ్యులందరూ కూడా, ఎందుకంటే చారిత్రక ప్రాధాన్యతను తెలియజేయాలంటే శిలాశాసనానికి సంబంధించినటువంటి వివరాలతో పాటు చరిత్రను మనం అందరికీ తెలియజేయాలి అనే ఉద్దేశంతో దీన్ని ముఖ్యంగా మాతో పాటు గ్రామంలో ఉన్నటువంటి యొక్క శ్రీ అప్పటి మిత్రుడు అప్పటి సర్పంచ్ శ్రీ మాచర్ల పుల్లయ్య గారి సహకారంతో దీన్ని ఈ రకంగా తీర్చిదిద్ది ఆధునీకరించడం జరిగింది. గ్రామ పొలిమేరలో అటువైపు ఇటువైపు అయితే ఇప్పుడు చెట్లతో నిండి ఉంది. పాలకుర్తి నుండి పోయే రోడ్డుకు, తర్వాత గణపురం పోయే రోడ్డుకు చారిత్రక ప్రాధాన్యతను తెలియజేసేటువంటి ఒక స్వాగత బోర్డులను లక్క సముద్రం, ఈ లక్క సముద్రం అనేటువంటిది ఇప్పటికి కనుమరుగైపోయింది. లక్క సముద్రం అంటే లక్కమాంబ, పోతన మాచిన తల్లి. ఇది కూడా చారిత్రకు సంబంధించినటువంటిది. అందుకనే పుస్తకంలో మీకు ఫోటోలు ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన దాని కోసం అక్కడ కూడా ఒక సైన్ బోర్డు అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు మీ ముందు మా శ్రీపోతన చైతన్య వేదిక కార్యవర్గ సభ్యులు, క్రియాశీలక సభ్యులు శ్రీ గార్లపాటి శ్రీధర్ రెడ్డి మీ ముందు కొన్ని మన గ్రామానికి సంబంధించినటువంటి మన గ్రామ పరిసర ప్రాంతాల్లో శ్రీధర్ రెడ్డి గారు కాస్త ముందు రండి.
ఇట్రా ఇట్రా ఇటు వచ్చి అటు సార్ అందరు కనపడుతుంది.
చరిత్రకు సంబంధించినటువంటి విశేషాలని ఫోటో ఎగ్జిబిషన్ ఫోటో ఎగ్జిబిషన్ ఇది రెండు వేల పంతొమ్మిదిలోనే మేము హైదరాబాద్
అవన్నీ శిలకలే.
ఎన్టీఆర్ స్టేడియంలో పుస్తక ప్రదర్శన సందర్భంలో మేము ప్రదర్శించడం జరిగింది. అప్పుడు చాలామందిని ఆకట్టుకున్నారు. అప్పటికి గూడూరు అంటే ఏంటో చాలామంది అడిగి తెలుసుకున్నారు కూడా. దీని అందరికీ కారణం శ్రీధర్ రెడ్డి గారు. ఈరోజు కూడా మన ప్రాంగణంలో ఇలాంటి చిత్ర ప్రదర్శన ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మీరంతా కూడా చూసి తరించవచ్చు. తర్వాత శ్రీపోతన చైతన్య వేదిక అంటే మేము రెండు వేల ఇరవై వరకు చాలా యాక్టివ్గా, అప్పటి వరకు కాస్త అందరం కూడా ఉత్సాహంగా ఉంటే, కరోనా తర్వాత కాస్త మా అన్ని కూడా కార్యక్రమాలు కొంతవరకు నిలిచిపోయాయి. పోతన చైతన్య వేదిక ప్రత్యేక అభ్యర్థన మేరకు రెండు వేల పంతొమ్మిదిలో district heritage department assistant director వారి బృందం, అదే రకంగా జనగామ మనకు ఈరోజు అతిథిగా విచ్చేయవలసి ఉండే డిస్కవరీ మ్యాన్ రెడ్డి రత్నాకర్ రెడ్డి గారు, వారి ఆధ్వర్యంలో వారి వెంట వచ్చినటువంటి అనేక మంది పురావస్తు శాఖ కేర్ టేకర్ శ్రీ భానుమూర్తి గారు మరియు మిత్రుడు మాచర్ల పుల్లయ్య గారు మొత్తం పాటిగడ్డ మొత్తం కూడా తిరిగి అప్పటి అవశేషాలను చూసి కొన్నింటిని ఫోటో తీసుకొని ఇప్పటికీ రెడ్డి రత్నాకర్ రెడ్డి గారి ఆశయం ఏంటంటే వాటిని ఒక మ్యూజియంగా చేస్తే బాగుంటుందని. అయితే మేము మా వయసులు మీ మీరిపోతున్నాయి. మా కోరిక ఒకటే, మేము కాస్త నెక్స్ట్ తరానికి పోతన చైతన్య వేదికను అందించే కంటే ముందు ఒక మ్యూజియం ఏర్పాటు, అదే రకంగా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జిల్లాలు కుదించబడ్డాయి, అంటే ఎక్కువ చేయబడ్డాయి. జనగామ జిల్లా టూరిజం అనేటువంటిది కూడా ఏర్పడింది. మొన్న ఈ మధ్య నేను చూశాను, బొమ్మెర, పాలకుర్తి, వల్మిడి ఇలాంటి గ్రామాలతో టూరిజం ప్యాకేజ్ అనేటువంటి వాళ్ళు చేశారు. దానికి తోడు గూడూరును కూడా కలిపితే బాగుండేది అనేటువంటిది ఒకటి ఆలోచన ఉంది. దానికోసమే ఎమ్మెల్యే గారిని ఈరోజు ఈ సభావేదిక మీద పిలుద్దాం అనుకున్నాం, వస్తానని చెప్పింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మరోసారి మేడంని కలిసి ఆ ఆశయాన్ని నెరవేర్చే ప్రయత్నం మేం కాకపోయినా మా తర్వాత తరం వాళ్ళు చేపడతారని మేము ఆశిస్తున్నాం. స్వాతంత్ర సమరయోధుడు చౌడవరపు విశ్వనాథం గారి జన్మదిన సందర్భంగా మేము వారికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో అప్పటికే దాదాపు సర్క్యులేషన్, మీడియా సర్క్యులేషన్ ఎక్కువైపోయింది. వాట్సాప్లో వాటి సంబంధించి వాటిని వాట్సాప్లో అందరికీ తెలియజేయడం జరిగింది. అదే రకంగా రామయ్య గారి జన్మదిన సందర్భంగా కూడా వారికి సంబంధించిన వివరాలని కూడా పెద్ద మొత్తంలో ఒక వ్యాసాన్ని వాట్సాప్ సర్క్యులేషన్లో పెట్టాం. మా మిత్రుల్లో చాలామంది, ముఖ్యంగా డాక్టర్ ఎల్లంబట్ల నాగయ్య గారు ఇంతకుముందే అధ్యక్షుల వారు వారి గురించి పరిచయం చేశారు. శ్రీ విశ్వేశ్వర సంస్కృతాంధ్ర కళాశాలలో ప్రధానాచార్యులుగా రిటైర్ అయ్యారు. వారు మంచి సాహితీవేత్త. శ్రీ ఎన్నో ఎన్నో పుస్తకాలు వాళ్ళు పబ్లిష్ చేశారు. ఎన్నో అయినప్పటికీ కూడా పోతన చైతన్య వైపు నుంచి కూడా ఒక పుస్తకం ఉండాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై ఒకటిలో సాహితీ సౌరభం అనే పుస్తకాన్ని పబ్లిష్ చేసి చేయడం జరిగింది. అదే రకంగా పాలడుగు రత్నాకరరావు గారి పుస్తకాలు అనేక రకంగా కవితా సంకలనాలు ఉన్నాయి. అది చివరిలో తడబడుతూ అడుగెడుతూ, జ్ఞాపకాల దొంతర, భావస్పందనలు, అక్షర పలకరింపులు, మొన్నటికి మొన్న నవంబర్లో గూడూరు చరిత్ర, అక్టోబర్లో, ఇవన్నీ కూడా పోతన చైతన్య వైపు నుంచి కూడా పబ్లిష్ కావడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మా అభినందనలు. గూడూరు స్వాతంత్ర సమరయోధులకు సంబంధించినటువంటి, ఎందుకంటే ఒకళ్ళిద్దరికి సంబంధించి కాకుండా చాలామంది స్వాతంత్ర పదకొండు మంది ఉన్నారు. వాళ్ళకు సంబంధించినటువంటి వివరాలను కూడా వ్యాస రూపంలో మా గ్రామస్తులకు వాట్సాప్ ద్వారా అందించడం జరిగింది. గూడూరు శిలాశాసనం అనేటువంటిది ఈ రోజుకు ప్రత్యేకత కానీ ఎనిమిది వందల తొంభై ఆరవ వార్షికోత్సవం, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది ఈ రకంగా తొమ్మిది వందలు గత నాలుగు సంవత్సరాలు కూడా చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇంత పెద్ద ఎత్తున కాకపోయినప్పటికీ కూడా ఏదో రకం ఒక దానికి సంబంధించిన వివరాల్ని వ్యాస రూపంలో అందించడం ఆనవాయితీగా వస్తుంది. ఇంతకుముందే మనం చెప్పుకున్న ఈ తొమ్మిది వందల సంవత్సరాల కార్యక్రమం తర్వాత శ్రీపోతన చైతన్య వేదిక ప్రారంభం నుంచి కూడా విద్యార్థులను మేల్కొల్పాలనే ఉద్దేశంతో పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు పోతన పద్యాలపై పోటీలు, వ్యాస పోటీలు, మౌఖిక పోటీలు ఇలాంటివి నిర్వహించి రామయ్య గారి సంతకంతో సర్టిఫికెట్లు అందజేయడం జరిగింది. అది ఒక రకంగా విద్యార్థులను పోతన పోతన గురించినటువంటి సమాచారం వాళ్ళకి అందించడం జరిగింది. తర్వాత మరో, ఎందుకంటే మాకు లేటుగా పరిచయం అయ్యారు, వారికి వారే పరిచయం చేసుకున్నారు, డాక్టర్ శంకరమంచి శ్యామ్ ప్రసాద్ గారు. ముఖ్యంగా కరోనా సమయంలో మనం బయటికి వెళ్ళలేని స్థితిలో విద్యార్థులు ఏ రకంగా మెరుగుకొల్పింది వారే ఫోన్ చేసి, సార్ ఒక, ఎందుకంటే పోతన చైతన్య ఒక, ఒక ఆర్గనైజేషన్ ఉండాలి, ఆర్గనైజేషన్ ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఒక లిటరీ క్విజ్ అనేటువంటిది, ఆన్లైన్ లిటరీ క్విజ్ నేను తయారు చేస్తాను, మీ వేదికను ఉపయోగించుకుందాం, మనం చేద్దాం. అవుట్ రైట్గా ఎల్లంబట్ల నాగయ్య గారు, శంకరమంచి శ్యాంప్రసాద్ గారు మేమంతా కలిసి చేశాం. అది పెద్ద ఎత్తున, ఎందుకంటే ఒకసారి దాదాపు మా లక్ష్యాన్ని అధిగమించి మొత్తం పన్నెండు వందల ఇరవై మంది పాల్గొనగా పది ఒక వెయ్యి యాభై ఏడు మందికి ప్రశంసా పత్రాలు ఆన్లైన్లో అందజేయడం జరిగింది.
అది సందర్భంగా డాక్టర్ శంకరమంచి శ్యాంప్రసాద్ గారు, వీరు కేంద్రీయ విద్యాలయంలో తెలుగు అధ్యాపకుడిగా పనిచేసి ఈ మధ్యలోనే రిటైర్ అయ్యారు. వీరి గురించి ప్రత్యేకంగా ఎందుకంటే రామయ్య గారి గురించి అనేక పుస్తకాలు రాస్తారు. ఇప్పటికీ కూడా మనకు మన శిలాశాసనం గురించి మొన్నటి గూడూరు చరిత్ర రత్నాకర వారి తర్వాత కూడా వ్యాసం ప్రచురించడం జరిగింది. చాలా సంతోషం అండి, మీకు అభినందనలు. ఈ రోజున ఈ జరుపుకున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇంతకుముందే నేను చెప్పాను, ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్ళి మ్యూజియం మరియు పర్యాటక శాఖ దర్శనీయ స్థలాల్లో ఒకటిగా గుర్తించబడాలనేది గూడూరు గ్రామస్తుల చిరకాల వాంఛ. ఈ కోరిక నెరవేరడానికి వేదిక మీద ఉన్నటువంటి ఇప్పుడు లేకపోయినా ఉన్నట్టుగా భావిస్తున్నటువంటి స్థానిక శాసనసభ్యులు, సంబంధిత ఆర్కియాలజీ, ఎందుకంటే ఈరోజు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక వ్యక్తి రావాల్సి ఉండే, మరి ఏమైందో ఇంతవరకు రాలేదు. వారు పంపిస్తామని చెప్పేసి చెప్పారు. స్టేట్ డిపార్ట్మెంట్ నుంచే అధ్యక్షులు ఎల్లయ్య గారు వారి కాన్సెంట్ తీసుకున్నారు, వస్తారు సార్ ఒకరు అని చెప్పేసి. ఈ నెల కర ఈ కళ నెరవేరితే గూడూరుకు నలువైపులా గల చారిత్రక గ్రామాలు బొమ్మెర, పాలకుర్తి, జఫర్గఢ్, వల్మిడి, జీడికల్ సరసన చారిత్రకంగా సమవుజ్జి అనిపించుకుంటుందని పోతన చైతన్య వేదిక భావిస్తున్నది. ఈ రకంగా మీ అందరి సహకారంతో ముందుకు పోతున్నాం. ఇది ఈ రోజుటి కార్యక్రమం మనకి ముఖ్యంగా మా చరిత్రలో శ్రీపోతన చైతన్య వేదిక చరిత్రలో నిలిచిపోతుంది అనడానికి అతిశయోక్తి లేదు. Thank you very much.